సీతారాం, నువ్వు షూస్ వేసుకున్నావా?
నేను ఎప్పుడో రెడీ.
సిరి, నువ్వు రెడీయేనా?
నువ్వే లేటు.
ఇదిగో నేను వచ్చేస్తానే ఉన్నాను. మిమ్మల్ని ఇద్దరిని స్కూల్లో డ్రాప్ చేసి నేను ఇంటర్వ్యూకి వెళ్తాను. ఇంకా సర్దుకుంటున్నారా? కానివ్వండి. అయిందా? పదండి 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 పదండి. వచ్చే నెల నుంచి మిమ్మల్ని ఆటోలోనో స్కూల్ బస్సులోనో పంపిస్తాను.
ఏం వద్దు, మనం ఇలా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తుంటేనే బాగుంటుంది. నువ్వేమంటావు శిరీష? అదేం కాదన్నయ్యా, ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే నా కాళ్ళు నొప్పుడతాయి.
సరే సరే, నాకు టైం అవుతుంది. మీరు జాగ్రత్తగా స్కూల్కి వెళ్ళండి. బాయ్.
బాయ్.
అమ్మో, టైం అయిపోయింది. ఫైల్ తీసుకోవడం మర్చిపోయాను.
హలో రఘు గారు, కొంచెం నా క్యాబిన్కి వస్తారా?
సార్ ఇప్పుడే వస్తాను సార్.
ఓకే,
చెప్పండి సార్.
ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా?
Okay sir.
Bus ఇంకా రాలేదేంటి? ఇంటర్వ్యూకి లేట్ అయిపోతుంది.
Good, very good. Hello, ఏంటి?